తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కల్కి ఈ ప్రతిష్టాత్మక సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రిలీజ్కి ముందు పెట్టుకున్న అంచనాలకు మించి ఇది కనీవిని ఎరుగని చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. ఊహకందని కొత్త ప్రపంచంతో డైరెక్టర్ నాగ్ అశ్విన్ సరికొత్త సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ని అందించడం, ముఖ్యంగా మహాభారతంను టెక్నాలజీతో లింక్ చేస్తూ ఈ సినిమాను తీర్చిదిద్దిన తీరు అందరినీ ఆకట్టుకుంది. దీంతో చిన్న పెద్ద అని తేడా లేకుండా అన్ని వర్గాల ప్రేక్షకులు థియేటర్లపై దండయాత్ర చేశారు. ఫలితంగా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల తాండవం చేసి 1000 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను కొల్లగొట్టింది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఈ సినిమా రెండో భాగం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఇప్పటి నుంచే వేచి చూస్తున్నారు. సెకండ్ పార్ట్లో మరిన్ని వండర్స్ ఉంటాయని ఇప్పటికే మేకర్స్ చెప్పడంతో అది ఎలా ఉంటుందా అని ఆసక్తిగా ఉన్నారు. ఆల్రెడీ ఈ రెండో భాగానికి సంబంధించిన 60% షూటింగ్ ముగిసిందని స్వయంగా మేకర్సే చెప్పారు. పనులన్నీ అనుకున్నట్టు సవ్యంగా సాగితే మరో ఏడాదిలోనే ఈ సినిమా రిలీజ్ అవ్వొచ్చని సంకేతాలు కూడా ఇచ్చారు. ఇలాంటి తరుణంలో ఈ కల్కి రెండో భాగం గురించి సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన వార్త చక్కర్లు కొడుతోంది. ఈ రెండో భాగంలో డైరెక్టర్ నాగ్ అశ్విన్ మహాభారతంను మరింత ఎక్స్ప్లోర్ చేయనున్నాడని అంటున్నారు. మరి ముఖ్యంగా అశ్వత్థామ తరహాలోనే ఇతర చిరంజీవులను కూడా రెండో భాగంలో చూపించనున్నట్టు తెలుస్తోంది. పురాణాల ప్రకారం కలి రాక్షసుడితో కల్కి చేసే పోరాటంలో సప్త చిరంజీవులు కూడా అతనికి సహాయం చేస్తారు. అదే విషయాన్ని కల్కి రెండో భాగంలో డైరెక్టర్ నాగ్ అశ్విన్ చూపించబోతున్నాడని యూనిట్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఆ చిరంజీవుల పాత్రలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి కాబట్టి వాటి కోసం స్టార్ హీరోలను రంగంలోకి దింపుతున్నారు. ఆ స్టార్ హీరోల్లో junior NTR and Ram Charan కూడా ఉంటారని ఇండస్ట్రీలో జోరుగా ప్రచారం జరుగుతోంది. అవును, కల్కి 2లో ఆ ఇద్దరు స్టార్ హీరోలు కూడా తప్పకుండా ఉంటారని బలమైన వాదనలు వినిపిస్తున్నాయి. అయితే సప్త చిరంజీవుల్లో ఆ ఇద్దరు ఎలాంటి పాత్రల్లో కనిపిస్తారనే విషయంపై మాత్రం ఎలాంటి క్లారిటీ లేదు. ఒకవేళ ఇదే నిజమైతే థియేటర్లు తగలబడిపోతాయని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహమే లేదు. నిజానికి నాగ్ అశ్విన్కు మొదట్లో ఇలాంటి ప్లానింగ్ లేదు. సాధారణ యాక్టర్లతోనే ఆ సప్త చిరంజీవులను చూపించాలని అనుకున్నాడు. అయితే కల్కి సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడం, కల్కి 2పై తారాస్థాయిలో అంచనాలు నెలకొనడం చూసి ntr అండ్ రామ్ చరణ్లతో పాటు మరికొంతమంది స్టార్ హీరోలను రంగంలోకి దింపాలని డిసైడ్ అయ్యాడట. ఎలాగైతే అర్జునుడి పాత్రలో విజయ్ దేవరకొండ మెరిశాడో అంతకు మించి ఆ ఇద్దరు స్టార్ హీరోలను పార్ట్ 2లో చూపిస్తారని మాట్లాడుకుంటున్నారు. ఆ ఇద్దరి స్టార్ హీరోల ఎంట్రీ సన్నివేశాలు ప్రతి సినిమాల వరకు పూనకాలు తెప్పించడం పక్కా అని బల్లగుద్ది మరీ చెప్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలంటే కొన్నాళ్ల పాటు వేచి చూడాల్సిందే.
అయిపోయి.